ఈ వీడియో చూస్తున్న నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో వందనములు మా యూట్యూబ్ ఛానల్ జీసస్ ద వే టు హివన్ కు స్వాగతం ప్రియమైన దేవుని బిడ్డలారా ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి నలభై ఆరు వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది తరువాత ఎరుశలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుకనున్న గ్రామమునకు వెళ్ళుడి వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిద దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడలవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలను వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపిను ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగినూ అదేమనగా ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కిని వద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది శిష్యులు వెళ్లియేసు తమకు తమకాజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను జనసమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరచిరి కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరచిరి జనసమూహములలో ఆయనకు ముందు వెల్లుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము మూల భాషలో ఓసన్న ప్రభువు పేరట వచ్చువాడు స్థుతింపబడునుగాక సర్వోన్నతమైన స్థలములలో జయము మూల భాషలో ఓసన్న అని కేకలు వేయుచుండిరి ఆయన ఎరుశలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంత ఈయన ఎవరో అని కలవరపడిను జనసమూహము ఈయన గలిలయలోని నజరేతువాడగు ప్రవర్త అయిన యేసు అని చెప్పిరి యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారినందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను గువ్వలము వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థన మందిరమనబడును అని వ్రాయబడి ఉన్నది అయితే మీరు దానిని దొంగల గుహగా చేసిన వారనెను బృడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరచను కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము మూల భాషలో కోసన్న అని దేవాలయంలో కేకలు వేయుచున్న చిన్నపిల్లలను చూచి కోపముతో మండిపడి వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి అందుకు ఏసు వినుచున్నాను బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోటస్తోత్రము అను అనుమాట మీరెన్నడును చదువలేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి బేతనీయకు వెళ్లి అక్కడ బస చేసెను ఉదయమందు పట్టణమునకు మరల వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను అప్పుడు ప్రక్కను ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దానియందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచీక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగా కాని చెప్పెను తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను శిష్యులది చూచి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయనని చెప్పుకుని అందుకు ఏసు మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడు గాకని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పిను ఆయన దేవాలయములోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చే అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు ఈ అధికారమెవడు నీకిచ్చనని అడుగగా యేసునేను మిమ్మల్నొక మాట అడుగుదును అది మీరు నాతో చెప్పిన ఎడల నేను ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో అది మీతో చెప్పుదును యోహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడ నుండి కలిగినది పరలోకము నుండి కలిగినదా మనుష్యుల నుండి కలిగినదా అని వారినడిగెను వారు మనము పరలోకము నుండి అని చెప్పితిమా ఆయనలాగైతే మీరెందుకు అతని నమ్మలేదని మనలనడుగును మనుష్యుల వలననని చెప్పితిమా జనులకు భయపడుచున్నాము అందరూ యోహానును ప్రవర్త అని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకుని మాకు తెలియదని యేసునకు ఉత్తరమిచ్చిరి అందుకాయనే అధికారము వలన ఈ కార్యములు నేను చేయుచున్నానో అది మీతో చెప్పను మీకేమీ తోచుచున్నది ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి అతడు మొదటివాని యొద్దకు వచ్చి కుమారుడా నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయుమని చెప్పగా వాడుకోను అని ఉత్తరమిచ్చెను గాని పిమ్మట మనస్సు మార్చుకుని పోయింది అతడు రెండవ యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడోయ్యా నేను గాని పోలేదు ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారం చేసినవాడని వారిని అడిగిను అందుకు వారు మొదటివాడే అనిరి యేసుంకరులను వేష్యలును మీ కంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చును మీరతనిని నమ్మలేదు అయితే సుంకరులను వేష్యలును అతనిని నమ్మిరి మీరు అది చూచి అతనిని నమ్మునట్లు పశ్చాత్తాపడకపోతిరి మరి ఒక ఉపమానము వినుడి ఇంటి యజమానుడొకడుండెను అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను పండ్ల కాలము సమీపించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకొని వచ్చుటకు ఆ కాపుల యొద్దకు తన దాసుల నంపగా ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టిరి ఒకని చంపిరి మరి ఒకని మీద రాళ్లు రుంబిరి మరలా అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి తుదకున కుమారుని సన్మానించదరనుకొని తన కుమారుని వారి వద్దకు పంపిను అయినను ఆ కాపులు కుమారుని చూచితడు వారసుడు ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసికొందము రండని తమలో తాము చెప్పుకుని అతని పట్టుకొని ద్రాక్షతోట వెలుపట పడవేసి చంపిరి కాబట్టి ఆ ద్రాక్షతోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులనేమి చేయునెను అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి కాలముల కాలములయందు తనకు పండ్లను చెల్లించునట్టి ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుర్తుకిచ్చునని ఆయనతో చెప్పిరి మరియు ఏసు వారిని చూచీళ్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను ఇది ప్రభువు వలననే కలిగెను ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనుమాట మీరు లేఖనములలో ఎన్నడను చదువలేదా కాబట్టి దేవుని రాజ్యము మీ నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకీయబడునని మీతో చెప్పుచున్నాను మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునోవాని వానిని ప్రధాన యాజకులను పరిశయులను ఆయన చెప్పిన ఉపమానములను విని తమ్మును గూర్చియే చెప్పెనని గ్రహించి ఆయనను పట్టుకొని సమయము చూచుచుండిరి గాని జనులందరూ ఆయనను ప్రవర్తయని ఎంచిరి గనుక వారికి భయపడిరి